Hello అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. నేను రీసెంట్గా నా ఫ్రీ టైంలో యూట్యూబ్లో వీడియోస్ చూస్తుంటే నాకు ఒక వీడియో అయితే కనిపించిందండి. ఇలా గ్యాస్ స్టవ్ బర్నర్ అయితే క్లీన్ చేశారు. సో నేను కూడా నా స్టవ్ బర్నర్ క్లీన్ చేసి చూస్తాము వాళ్ళు చెప్పిన టిప్స్తో అని చెప్పి నేను ఇంకా బర్నర్ అయితే క్లీన్ చేస్తామని స్టార్ట్ చేశాను. బట్ ఈ టిప్స్ మీతో కూడా షేర్ చేస్తే బాగుంటుంది, ఇది వర్క్ అవుతుందా లేదా అనేసి నేను ఈ వీడియో అయితే తీస్తున్నానండి. ఇప్పుడైతే మనం ఆ వీడియోలో చెప్పిన టిప్స్ వర్క్ అవుతాయా లేదా అనేది టెస్ట్ చేసి చూస్తామండి. ఫస్ట్ దీనికోసం నేనైతే బౌల్, ఒక బర్నర్ అయితే తీసుకున్నాను. రెండు తీసుకోలేదు, ఫస్ట్ ఒకటి ట్రై చేసి తర్వాత ఇంకొకటి తీసుకుందామని. హాట్ వాటర్, ఈనో అండ్ అలాగే బ్రష్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ అయితే హాట్ వాటర్ బౌల్లోకి వేసేసి బర్నర్ పెట్టి ఈనో ప్యాకెట్ అయితే వేసానండి. నేను యాక్చువల్గా 2 తెచ్చుకున్నా, బట్ ఒకటి వేసాను, ఇంకొకటి అయితే అలాగే పెట్టుకున్నాను. ఈ ఒకవేళ వర్క్ అవుతే ఇంకొక బర్నర్కి కూడా ట్రై చేస్తామనేసి. దాని తర్వాత వచ్చేసి టాయిలెట్ క్లీనర్ ఉంటుంది కదా, డామెక్స్ కానీ హార్పిక్ అలాంటిది ఏదైనా యూస్ చేయమన్నారు. నేను డామెక్సీ ఉంటే నేను అదైతే వాడానండి. తర్వాత నేను ఒక 10 to 15 minutes దీన్ని అలాగే పెట్టేశానండి. ఇలాగే పెట్టేసినప్పుడు ఇలా కొంచెం నురుగు అయితే వచ్చింది, వాటర్ కూడా కొంచెం చేంజ్ అయ్యాయి. బర్నర్కి ఉన్న జిడ్డు ఇంకా లైట్గా బ్లాక్ కలర్గా ఉంది కదా, అదంతా కూడా వచ్చేసింది. ఒక 15 మినిట్స్ తర్వాత నేనైతే బ్రష్ తీసుకొని అదే వాటర్ని డిప్ చేసుకుంటూ ఈ బర్నర్ని అయితే బాగా క్లీన్ చేశాను, లోపల బయట ఇంకా ఈ హోల్స్ దగ్గర కూడా నేను బాగా క్లీన్ చేశానండి. నేను చూసిన వీడియోలో అయితే జస్ట్ ఒక 15 మినిట్స్ దాన్ని అలా సోక్ చేసి పెడతాను, ఒక half of the black stains అయితే పోయేసింది. బట్ నాకు మాత్రం పోలేదు. సరే స్క్రబ్ చేసి చూస్తే పోతుందేమో అనేసి బ్రష్ వేసి బాగా అయితే స్క్రబ్ చేశానండి, బాగా రుద్దాను, బట్ పోనే లేదు. తర్వాత నేనేం చేశానంటే ఈనో హాట్ వాటర్ ఏమీ యూస్ చేయకోకుండా జస్ట్ ఊరికే డామెక్సీ మాత్రమే వేశాను. వేసి కొంచెం సేపు అలాగే పెట్టానండి. పెట్టిన తర్వాత బ్రష్ తీసుకొని ఇలా స్క్రబ్ అయితే చేశాను. మళ్ళీ కొంచెం సేపు అలాగే పెట్టేసి మళ్ళీ ఇంకొకసారి బ్రష్ తీసుకొని స్క్రబ్ చేశానండి. ఇక్కడ లోపల బయట అయితే పోయింది, బట్ లోపల రింగ్ ఉంది కదా అక్కడైతే సరిగా పోలేదు. సరే ఓకే, ఎంత క్లీన్ అయితే అంత చాలు అనేసి ఇంకా వాష్ చేశాను. వాష్ చేసిన తర్వాత ఫైనల్ అవుట్పుట్ అయితే ఇలా ఉందండి. మొత్తం బ్లాక్గా పోయి కొత్తదిగా తెలియలేదు కానీ బట్ కొంచెం క్లీన్ అయ్యింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసి అలాగే ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching the video.